లిక్కర్ కేసులో 2022 నవంబర్ 25న ఛార్జ్షీట్ దాఖలు చేసిన ఈడీ నవంబర్ 30న kavitha ప్రమేయం ఉందంటూ అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులో చేర్చింది. ఇక kavitha, Aurobindo pharma owner Sarath Chandra Reddy, అలాగే వైసీపీ నేత మాగుంట శ్రీనివాసరెడ్డి సౌత్ గ్రూప్ నిర్వహించారని ఆరోపిస్తూ రిమాండ్ రిపోర్టులో చేర్చింది. 2022 డిసెంబర్ 1న తనపై వచ్చిన అభియోగాలను ఖండించిన kavitha తాను విచారణకు సిద్ధమని తెలిపారు. దీంతో డిసెంబర్ 3న సిబిఐ kavithaను విచారణకు హాజరవ్వాలని నోటీసులు ఇచ్చింది. డిసెంబర్ 11 నుంచి 15 వరకు కూడా విచారణకు సమయం ఇవ్వగా 2022 డిసెంబర్ 11న kavithaను ఆమె ఇంట్లో 7 గంటలకు పైగా విచారించారు. ఆ తర్వాత డిసెంబర్ 21న ఈడీ మరోసారి ఛార్జ్షీట్లో kavitha పేరును ప్రస్తావించింది. ఇండో స్పిరిట్స్లో ఆమెకు భాగస్వామ్యం ఉందంటూ అభియోగాలు చేసింది. ఆ తర్వాత 2023 ఫిబ్రవరి 11న రిమాండ్ రిపోర్టులో మాగుంట శ్రీనివాసరెడ్డి kavitha పేరుని ప్రస్తావించారు. దీంతో విచారణకు హాజరవ్వాలని మార్చి 8న ఈడీ kavithaకు నోటీసులు ఇవ్వగా మార్చి 11న ఈడీ ఆఫీసులో విచారణకు హాజరయ్యారు kavitha. 9 గంటల పాటు ప్రశ్నించిన ఈడీ మరోసారి మార్చి 20, 21న 10 గంటల పాటు విచారించింది. 2023 మే 1న మరోసారి ఈడీ ఛార్జ్షీట్లో kavitha పేరు చేర్చింది. మే 27న సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో కూడా kavitha పేరు చేర్చారు. kavithaను విచారణకు హాజరవ్వాల్సిందిగా సెప్టెంబర్ 14న ఈడీ నోటీసులు ఇవ్వగా పలుమార్లు ఆ నోటీసులపై కోర్టుకు వెళ్లారు kavitha. నవంబర్ 20 వరకు ఆమెపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈ ఏడాది జనవరి 15న మరోసారి నోటీసులు ఇచ్చింది ఈడీ. జనవరి 16న విచారణకు హాజరవ్వని kavitha మరోసారి కోర్టును ఆశ్రయించడంతో ఫిబ్రవరి 16 వరకు రిలీఫ్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఫిబ్రవరి 26న వచ్చిన నోటీసులపై కూడా మార్చి 13 వరకు రిలీఫ్ ఇచ్చింది ధర్మాసనం. అయితే మార్చి 15న kavitha ఇంటికి వెళ్లిన ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేసి ఢిల్లీ తరలించారు. కస్టడీ అనంతరం సుప్రీంకోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో తీహార్ జైలుకు తరలించారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో నిందితురాలుగా ఉన్న mlc kavithaకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథంతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. kavitha తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి, ఈడీ తరపున ఏఎస్జీ వాదనలు వినిపించారు. ఇరువైపులా వాదనలు విన్న ధర్మాసనం kavithaకు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిల్ ఇస్తున్నట్లుగా ధర్మాసనం పేర్కొంది. బెయిల్ మంజూరుకు సుప్రీంకోర్టు 3 ప్రధానమైన కారణాలు చెప్పింది. సిబిఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేసిందని, ఈడీ కూడా దర్యాప్తు పూర్తి చేసిందని పేర్కొంది. నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదంది. మహిళగా సైతం పరిగణించాల్సి ఉంటుందని అభిప్రాయపడింది. అందుకే బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ధర్మాసనం వెల్లడించింది.
కొద్దిసేపటి క్రితం కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇదే అంశానికి సంబంధించి మనతో చర్చించడానికి అలాగే స్పందిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేతలంతా కూడా. ప్రస్తుతానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు సిద్ధంగా ఉన్నారు. సార్ దయాకర్ రావు గారు నమస్తే.
నమస్కారం సార్.
సార్, MLC కవితకు బెయిల్ అయితే వచ్చింది, ఎలా ఉంది సార్ మీ స్పందన? ఏమంటున్నారు బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా?
పాపం ఉద్యమకారురాలు తెలంగాణ కోసం పోరాటం చేసింది, జైళ్ళల్లో కూడా పోయింది, గతంలో ఎన్నో ఇబ్బందులు పడ్డది. ఇలా తెలంగాణ సంస్కృతిని కాపాడిన కవితని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం చాలా బాధాకరమైన విషయం. ఏది ఏమైనా ఇప్పుడైనా న్యాయం గెలిచింది, కవితకు న్యాయం జరిగింది. ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, మన ఆడబిడ్డలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఆమె జైల్లో పెట్టడం చాలా నష్టం జరిగింది మాకు. అయినా ఇప్పటికైనా ప్రజలు గమనించిండ్రు, న్యాయం గెలిచింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
Yes sir. And దీనిపై కేసీఆర్ గారి యొక్క స్పందన ఏమైనా వచ్చిందా సార్? ఏమంటారు, ఏమనిపిస్తుంది?
కేసీఆర్ గారి పాపం చాలా, ఎవరైనా తన బిడ్డ ఉన్నదే ఒక బిడ్డ, పాపం ఉద్యమకారురాలు,
Yes sir.
ప్రాణాలకు తెగించి తెలంగాణ కోసం పోరాటం చేసింది. ఏదో కావాలని కేసులు ఇరికిచ్చి ఆగమాగం చేశారు. అయినా కూడా ఇవాళ సుప్రీంకోర్టు వాళ్ళు న్యాయానికి కట్టుబడి వాళ్ళు ఇవాళ బెయిల్ రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. న్యాయం గెలిచిందనేది హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
Yes
ఇప్పటికైనా కేసీఆర్ గారు పాపం ఆరోగ్యం బాగుండాలి, కేసీఆర్ కూడా బలంగా తయారు కావాలి. ఎవరైనా బిడ్డ జైల్లో ఉన్నదంటే చాలా బాధాకరంగానే ఉండేది. ఏ బాధ ఉన్నా కూడా బయటపడకుండా ప్రజల కోసం ఆయన పోరాటం చేశాడు. తెలంగాణ కోసం ఇలా కవిత గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు ప్రాణాలు తెగించి పనిచేశారు మన తెలంగాణ ప్రజల కోసమే కదా. ఈరోజు పార్టీని ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని అక్రమ కేసులు పెట్టారు. ఇప్పుడైనా సుప్రీంకోర్టు వాస్తవాలు తెలుసుకొని బెయిల్ ఇచ్చేందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you, thank you, thank you.
yes sir, thank you. Yes sir, thank you. ఇక.